ఎవరైతే ఉన్నారో అతను చనిపోవడానికి కొన్ని గంటలకు ముందు, అంటే ఇతని అంటే నాకు తెలిసిన డేటా ప్రకారం ఇతనికి సంబంధించిన కొంతమంది సభ్యులే ఆహ్, అందులో ఉన్నటువంటి ఇప్పుడు పద్నాలుగు మందికి ఉరిశిక్ష పడ్డటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకరిని చంపేయడం జరిగింది.
హ్మ్.
ఇది అది రంజిత్ శ్రీనివాసన్ చంపిండా? తన అనుచరులు చంపారా? సో, ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఏంటంటే బీజేపీ తన ఉనికిని చాటుకోవటం కోసం ఎంతమందినైనా బలి చేస్తది అనే ఒక ఉద్దేశ్యం అనేది నా వ్యక్తిత్వ ప్రకారం చెప్తున్నా.
అందులో ఇప్పుడు ఇందులో దళితులు, మైనారిటీలు ఉన్నారు కాబట్టి ఈ విషయం అనేది వాళ్ళకి ఒంటి పట్టట్లేదని అనుకోవచ్చంటారా?
ఆ! ఎగ్జాక్ట్‌లీ అది వంద శాతం వాస్తవం. అది ఎవరు ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా మీరు మొదటి నుంచి చూసుకున్నట్టయితే బీజేపీ వచ్చిన తర్వాత మాత్రమే ఎక్కువగా వాళ్ళు ఆహ్, ఏమంటారు ఆహ్, రిలిజియన్ బేస్డ్‌గా రాజకీయాలు నడిపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు చూడండి, మరి గోద్రా అల్లర్లు జరిగినప్పుడు బిల్కిస్ బానోకి జరిగింది అన్యాయం కాదా?
హ్మ్. హ్మ్.
గోద్రా అల్లర్లు జరిగిందెప్పుడు?
హ్మ్.
బిల్కిస్ బానోని, వాళ్ళ అక్కని, వాళ్ళ చెల్లిని నిర్దాక్షిణ్యంగా వివస్త్రలను చేసి, రేప్ చేసి, బిల్కిస్ బానో పిల్లల్ని చంపేసి, బిల్కిస్ బానోకి సంబంధించిన పద్నాలుగు మంది సభ్యులను చంపేసిన వాళ్ళని బయటకు తీసుకొచ్చి హారతలిచ్చి, మీకు ఇంకొక విషయం తెలుసో లేదో, ఆహ్, ఫోర్టీన్త్ చట్టం ప్రకారం యావజ్జీవ కఠిన కారాశిక్ష కఠిన కారాగార శిక్ష పడ్డ వాళ్ళకి బయటికి రావడానికి అవకాశం లేదు.
హ్మ్.
మరి అల్ ఆహ్, అసలు వాళ్ళు బయటికి రావడానికే అవకాశం లేదు.
అసలెవరిని కలవకూడదు గూడా. హ్మ్.
నేను నా ఇంతకుముందు ఇంటర్వ్యూస్‌లో కూడా చెప్పా. కానీ వాళ్ళ కోసం ప్రత్యేకించి అది ఆ రాష్ట్ర గవర్నమెంటే వాళ్ళని బయటకు తీసుకొచ్చి, అది జరిగింది ముంబైలో.
హ్మ్. అబ్బా! హ్మ్.
మహారాష్ట్ర కోర్ట్‌లో.
హ్మ్.
మహారాష్ట్ర కోర్ట్‌కి సంబంధించి అంటే సంబంధమే లేకోకుండా వాళ్ళు వేరే రాష్ట్రంతో సంబంధం పెట్టుకొని అక్కడ వాళ్ళు రిలీజ్ చేస్తే, మొన్న బిల్కిస్ బానో కేసులో సుప్రీం కోర్ట్ స్పష్టమైన నిర్ణయం తెలియజేసింది. ఓ వి అక్కడ ఈ విచారణ జరిగిందంతా ముంబై అంటే మహారాష్ట్ర హైకోర్టులో.
హ్మ్.
సో, చేయాలంటే వాళ్ళు చేయాలి. మీరు చేయడానికి వీల్లేదు. కాబట్టి మీరందరూ జైలుకి వెళ్ళాల్సిందే అని చెప్పేసి. అంటే ఇక్కడ ఇంతమంది అక్కడ ఊచకోత కోసి చంపేసి, నాకు తెలిసి దాంట్లో ప్రధాన నిందితులు పెద్ద పెద్ద బీజేపీ నాయకులే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు రకరకాల మినిస్ట్రీస్‌లో ఉన్నారు. రకరకాల పెద్ద పెద్ద పోస్ట్ పొజిషన్స్‌లో ఉన్నారు. ఈ గోద్రా అల్లర్లప్పుడు.
ఆ!
సో, అలాంటియి జరిగినప్పుడు మరి వాళ్ళు ఎంత ఇప్పటికి కూడా స్టిల్ జైల్లోనే ఉన్నారు. వాళ్ళకి ముర్ మరణ శిక్ష వేయలేదు. మరి వీళ్ళు ఒక వ్యక్తిని ఆహ్, మనిషిని చంపడం అనేది అనాగరిక చర్య అండి. అది రంజిత్ శ్రీనివాసన్ కావచ్చు, లేదంటే బిల్కిస్ బానో కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే మనిషిని చంపడం అనేది ఒక అనాగరిక చర్య. అది చట్ట వ్యతిరేక చర్య. అది అందరూ మనం ఖండించాల్సిన విషయం. కానీ ఒక అంశంలో ఒక వ్యక్తిని చంపిన నే కారణం చేత పద్నాలుగు మందికి ఉరిశిక్ష వేయడం అనేది యాస్ ఏ నాకు మింగుడు పడని విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అంటే ఒక అడ్వకేట్‌గా కాకుండా ఒక మానవతావాదిగా అంతమంది ప్రాణాలు బలికొనటం అనేది మంచి అంశం కాదు. ఇది కోర్టు ఖచ్చితంగా పునర్పరిశీలించినట్లయితే దాంట్లో ఉన్నటువంటి అంటే రాజకీయాలకి అతీతంగా ఇక్కడ అడ్వకేట్స్ అదే విధంగా పోలీస్ వ్యవస్థ పనిచేసినట్టయితే వాళ్ళలో ఎవరన్నా ఒక్కళ్ళైనా ఇన్నోసెంట్ ఉండిపో ఉండకపోవచ్చంటారా?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి శిక్ష తప్పించుకుంటారు గదా! సో, మరణశిక్ష వేయడం అనేది తప్పేం కాదు. వేయొచ్చు. No problem. అది మోస్ట్‌లీ నాకు తెలిసినంత వరకు ఉగ్రవాదులకి, గూఢచారులకి ఆ!
హ్మ్. అని మేము గూడా వింటాము.
అది అందరూ యాక్సెప్ట్ చేస్తాం.
హ్మ్.
కానీ ఒక అందులోనూ ఒక ఓబీసీ రాష్ట్ర మోర్చాకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి హత్య కేసులో. మరి అంతకుముందు అదే పదిహేను మందికి సంబంధ పద్నాలుగు మందికి సంబంధించిన వ్యక్తుల్లో ఒక అతన్ని చంపబడిండు. మరి అతని కేసు ఏమైంది?
హ్మ్.
చూడండి ఎంత త్వరగా అంటే ఖచ్చితంగా సత్వర న్యాయం జరగాలి, కాదనడం లేదు. కానీ సత్
మరి.